హాయ్ అండి, welcome to Swarna designers. ఇది శారీ అండి. శారీని ఫ్రాక్గా కన్వర్ట్ చేసామండి. నడుముకి వచ్చేసేసి 1 ఇంచ్ ఫ్రిల్స్ ఇచ్చామండి. ఇది 2 డబల్ లేయర్స్ అండి. డబల్ లేయర్స్కి లేయర్ లేయర్కి జిగ్జాగ్ చేసామండి. జిగ్జాగ్ చేసి చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చామండి, లుక్ బాగుండిద్దని. హ్యాండ్కి వచ్చేసేమో బెల్ హ్యాండ్స్ అండి. బెల్ హ్యాండ్స్ 3 లేయర్స్ వేసాము. ఆ లేయర్లకు కూడా వైర్తో జిగ్జాగ్ చేసామండి. Front neck, back neck, deep necks ఇచ్చేసాము. బ్యాక్ ట్యాజిల్స్ అయితే అలా ఇచ్చామండి. శారీ 6 మీటర్స్ ఉందండి. శారీ 6 మీటర్స్ పెట్టేసేసాము. కొంచెం పీస్ కూడా మిగలలేదు. కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. టోటల్ రెడీ అయిన తర్వాత అవుట్ఫిట్ ఇలా వచ్చిందండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్కే చేస్తున్నామండి. చాలా త్వరగా ఇస్తాము డెలివరీ కూడా. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you అండి. మా డ్రెస్ ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. Thank you.